Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
నందమూరి హీరో kalyan ram ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు. ఎప్పుడూ ఎక్కువగా వార్తల్లో నిలవని kalyan ram తాజాగా ఓ సమస్యలో ఇరుక్కున్నాడు. ట్యాక్స్ ఆలస్యంగా కట్టి దాని వడ్డీ చెల్లించినందుకు కాగ్ రిపోర్ట్లో nandamuri kalyan ram పేరు బయటపడింది. నటుడు nandamuri kalyan ram రిటర్నల్ దాఖలు ఆలస్యం చేసినందుకు, వడ్డీ చెల్లించినందుకు కాగ్ నివేదికలో పేరు బయటపడింది. Comptroller and auditor general revenue sector audit నివేదికలో జూబ్లీహిల్స్ ఒకటి సర్కిల్లో పరిధిలోని kalyan ram Nandamuri July returns దాఖలు చేశారు. రెండు వేల పదిహేడు నుండి అక్టోబర్ రెండు వేల పదిహేడు వరకు, ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిది నుండి మార్చ్ రెండు వేల పద్దెనిమిది వరకు, ఆలస్యంగా ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిది, జూలై రెండు వేల పద్దెనిమిది మరియు ఈ రిటర్న్లలో పన్ను బకాయిలను డెబిట్ చేయడం ద్వారా చెల్లించారు. అయితే వడ్డీ మొత్తం పదకొండు పాయింట్ ఐదు మూడు లక్షలు చెల్లించలేదు. అయితే kalyan ram వడ్డీ చెల్లించే ప్రక్రియలో ఉన్నారని, త్వరలోనే దీనిపై మేము చెప్తామని డిపార్ట్మెంట్ సమాధానమిచ్చింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.